అందరికీ నమస్తే అండి. ఎంతైనా అధికార పార్టీ అనేసరికి, అంటే పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకి జిల్లా అధ్యక్షులుగా ఉంటే ఒక మంచి హోదా అన్నట్టు ఫీల్ అవుతారు. కొంత ప్రోటోకాల్ ఉంటుంది, ప్లస్ పార్టీలో గుర్తింపు ఉంటుంది, అందులోకి పెత్తనం ఉంటుంది, జిల్లా స్థాయి అధికారుల దగ్గర అజమాయిషీ ఉంటుంది. So equal to M L A powers ఉంటాయన్నమాట. ఎమ్మెల్యే కానప్పటికీ పార్టీ జిల్లా అధ్యక్షుడు అంటే అధికార పార్టీ అంటే కాస్త ఈక్వల్ టు అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ లెవెల్ ఉంటుంది. సో అందుకని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో జిల్లా అధ్యక్షులు అంటే పార్లమెంటు అధ్యక్షుల పోటీకి, అధ్యక్షుల పదవులకి విపరీతమైన పోటీ ఉంది. దాదాపుగా రెండున్నర నెలల కిందటే పార్లమెంటు వారీగా ఈ కమిటీలు నియమించి మంత్రుల్ని ఆ పరిశీలనకు వేసి పార్లమెంటు ఇన్ఛార్జీల కోసం, జిల్లా అధ్యక్షుల కోసం, పార్లమెంటు కమిటీల కోసం కొంతమంది నాయకుల నుంచితో మాట్లాడారు. కొంతమంది నాయకుల నుంచి ప్రతిపాదనలు తీసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు స్వీకరించారు. సో ఇంకా ఫైనల్ చేయలేదు. అయితే ఈ నెల మేబీ ఒక పదిహేనో తేదీ తర్వాత, అంటే ఇది విశాఖపట్నంలో సదస్సు ఉంది కదా, ఈ సదస్సు తర్వాత తెలుగుదేశం పార్టీలో పదవులు పూర్తి స్థాయిలో ఫిలప్ చేయడానికి, అంటే నియోజకవర్గ స్థాయి పదవులు కావచ్చు అండ్ పార్లమెంట్ స్థాయి పదవులు కావచ్చు, జిల్లా స్థాయి పదవులను కూడా పూర్తి స్థాయిలో నియమించడానికి టీడీపీ కసరత్తు చేస్తోంది. అయితే ఈసారి మ్యాక్సిమం ఎక్కువ మందికి ప్లస్ యంగర్ జనరేషన్కి, అంటే ఒక నలభై ఏళ్ళు లోపు వారికే ఈ పదవులు ఇస్తే బాగుంటుందని పార్టీ భావిస్తోందన్నమాట. ఎందుకంటే లోకేష్ రాబోయే తరం అంతా కూడా, రాబోయే కాలం అంతా కూడా లోకేష్ గారే. తెలుగుదేశం పార్టీలోనూ ప్రభుత్వంలోనూ ఆయనే కీలకం, ఈవెన్ ఇప్పటికీ కూడా ఆయనే కీలకం. సో కాబట్టి ఇప్పుడు జిల్లా స్థాయిలో ఎదగబోతున్న లీడర్స్ జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటే లోకేష్ గారితో పాటు ఒక స్ట్రాంగ్ నాయకత్వంగా కొన్ని దశాబ్దాల పాటు ఎదగొచ్చు అనేది వాళ్ళ నమ్మకం. సో అందుకే చంద్రబాబు గారు కూడా పల్లా పల్లా శ్రీనివాసరావు గారికి కానీ, లోకేష్ గారికి కానీ అండ్ కీలక నాయకులకు, సీనియర్లకు అందరికీ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, కొత్త నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయండి. ఆల్రెడీ నియోజకవర్గ స్థాయిలో కమిటీల్లో పనిచేసి చురుగ్గా పనిచేసిన వాళ్ళని, కోఆర్డినేషన్ బాగున్న వాళ్ళని, ఎటువంటి కాంట్రవర్సీస్ లేని వాళ్ళని జిల్లా స్థాయిలో నిలబెట్టండి. సో దానికి సంబంధించిన ప్రతిపాదనలు పంపించండి అని చెప్పి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఆదేశాలు ఇచ్చారు. సో దాని మేరకు ప్రస్తుతానికైతే తెలుగుదేశం పార్టీలో ఈ పదవుల కోలాహలం, సందడి ఎక్కువగా కనిపిస్తోంది. నేను అనుకోవడం ఈ విశాఖపట్నంలో సదస్సు తర్వాత నియామకాలు ఫైనల్ అవుతాయన్నమాట. అయితే దీంతో పాటు ఇంకా మీకు గుర్తుందో లేదో, నామినేటెడ్ పదవులు కూడా ఇంకా పూర్తి స్థాయిలో భర్తీ చేయాల. ఇంకా స్టిల్ ఇప్పటికీ కొన్ని ఏఎంసీలకు, కొన్ని మార్కెట్ కమిటీలకు అధ్యక్షులను ప్రకటించాల్సి ఉంది. దేవాలయాలకు చాలా వరకు అధ్యక్షుల్ని కమిటీలను ప్రకటించాల్సి ఉంది. ఏఎంసీలు, దేవాలయాలు ఇంకా కమిటీలు ప్రకటించకపోతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అయితే ఏడాదిన్నర కూడా ఎటువంటి నామినేటెడ్ పదవి లేకుండా వేస్ట్ చేసేస్తే ఎలా? ఈ ఏడాదిన్నరలో ఎవరికో ఈజీగా పదవి ఇచ్చేస్తే పదవీ కాలం కూడా అయిపోయేదిగా. ఇంకో ఆరు నెలలు ఆగితే దానం ఆరు నెలలు ఆగితే దానివల్ల రాజకీయ నిరుద్యోగం పార్టీలో తగ్గేది కదా. సో పార్టీ పరంగా ఇవ్వాల్సిన పదవులు, నామినేటెడ్ పదవులు, ప్రభుత్వ పరంగా నామినేటెడ్ పదవులు ఇవ్వడంలో ఫెయిల్ అయ్యారు. మేబీ వాళ్ళు పార్టీ కార్యకర్తలకే ఇచ్చుకున్నా లేదా పొత్తు ధర్మంలో ఎవరికైనా ఇచ్చినా సరే, కానీ ఎంతో కొంత ఆ పదవి వినియోగం అయ్యేది. ఇప్పుడు దాన్ని అలా నాంచి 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 వేస్ట్ చేశారు వేస్ట్ చేశారు టైం వేస్ట్ చేశారు. ఇప్పుడు తాజాగా పార్టీ పదవుల విషయంలో పైరువీలు జరుగుతున్నాయి, లాబీలు లాబింగ్లు జరుగుతున్నాయి. లోకేష్ గారి చుట్టూ విపరీతంగా జ తిరుగుతున్నారు ఈ పదవులు కావాల్సిన వాళ్ళు. లోకేష్ గారు కూడా చాలా ఆచితూచి స్పందిస్తున్నారు. ఎవరు కూడా అధికారం ఉందని రెచ్చిపోకుండా, మళ్ళీ రేపు పొద్దున్న అధ్యక్షుడయ్యాక ఏదైనా కేసు కానీ ఏదైనా పనికిమాలిన వ్యవహారం కానీ బయట పెడితే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని కొంచెం నాన్ కాంట్రవర్సీ అండ్ భవిష్యత్తులో పనికొస్తారు అనుకునే నాయకుల్ని ఎంకరేజ్ చేస్తున్నారన్నమాట. Thank you.